Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. చాలా రోజులు అయింది ఇంకా వీడియోస్ అయితే పెట్టాక, టెన్ డేస్ పైన అవుతుంది అనమాట. అందుకనేసి అయితే ఇంకా వీడియో అయితే పెడదామనేసి అయితే ఇంకా ఇంకా ఈరోజు అయితే స్టార్ట్ అయితే చేసినాను మార్నింగ్ మార్నింగే. ఇప్పుడైతే కసువు అంతా అయితే ఇంకా ఊడుస్తున్నాను అనమాట. ఇంకా కసువు అంతా ఇంకా లోపలైతే అయిపోయింది. ఇంకా బయట కూడా ఇంకా కసువు అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా ఇదే అనమాట నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే. నేను రోజు ఎలా ఉంటాను, ఏం పని చేసుకుంటాను అనేసి అయితే ఇంకొకసారి అయితే తీశాను తీశాను వీడియో అయితే. ఇట్లుంటుందన్నమాట ఈ వీడియో మొత్తం అయితే. ఇంక ఇంట్లో పని మొత్తం ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా కసువు అయితే ఊడుస్తున్నా. ఎందుకంటే అసలు ఈ గాలి వలన అసలు కసువు ఎంత నూకినా నూకినట్టుగానే ఉండదు. అసలు ఎంత నీట్గా పెట్టినా గాలికి దుమ్ము కవర్లు అవన్నీ మా ఇంటి ముందుకే వస్తాయి. ఎందుకంటే ఇంటికాడ కొంచెం కింద ప్లేస్ అంతా డౌన్గా ఉందా, ఇంకా మొత్తం గాలి ఎక్కడి నుంచి వచ్చినా ఇంకా కసువు మొత్తం మా ఇంటికాడ నుంచే ఎంత వచ్చి ఉంటుంది. ఇప్పుడైతే ఎంత నూకినా చూడండి అసలు నీట్గానే ఉండదు. ఈ నేల అలాంటిదన్నమాట. అంటే మంచి నేల కాదు, ఇసుక నేల మాదిరి ఉంటుంది. ఇది వంక ప్లేస్ అన్నమాట. మేము కొంచెం కొండ కింద ఉన్నాం కదా, నీరు మొత్తం వచ్చేసి వానలు అట్లా వర్షాలు పడినప్పుడు నీళ్ళు మొత్తం కిందకే కొట్టుకొని వస్తాయి. ఇంక అప్పుడు అది మొత్తం ఇసుకలాగే ఏర్పడింది నేలంతా. మనం ఎంత దాన్ని నీళ్ళు వేసి మంచిగా చేసినా కూడా నేలని ఇంక ఇసుక మాదిరిగానే అయిపోతుంది. నీళ్ళు వేసిన రోజుసేపు వరకనే కొంచెం బాగా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొద్దిసేపటికి అయితే ఇంకా మామూలుగానే అయిపోతుంది నేల మొత్తము. ఇంకా అందుకనేసి అయితే నాకు ఊడ్చి ఊడ్చి అయితే ఇంకా నీట్గా చేసి చేసి అయితే నాకైతే ఇంకా బెజారు వచ్చేస్తుంది. అందుకనేసి అయితే ఎక్కువ పట్టించుకోను. ఇంకా ఇప్పుడైతే ఊరికే మామూలుగానే కసువు అయితే కొడుతున్నాను చూడండి. ఇట్లా ఉంటుందన్నమాట రోజు నా రొటీన్ లాగైతే. ఇంకా మార్నింగ్ మార్నింగే నేనైతే ఫస్ట్ ఇంట్లో కొట్టకపోయినా సరే ఫస్ట్ బయట అయితే ఇంకా కసువు అయితే ఇంకా ఊడ్చేస్తాను. ఎందుకంటే ఇంటికాడ చాలా అంటే ప్లేస్ ఎక్కువ ఉండింది, ఆ కసువు నూకపోతే అంత పిల్లలు వచ్చి ఇక్కడే ఆడుకుంటారు మొత్తం. అందుకనేసి అయితే పొద్దున్నే ఫస్ట్ ఇక్కడే ఊడ్చేస్తాను. చాలా ప్లేస్ ఉంది, చాలా బాగా నీట్గా చేసుకోవచ్చు. కాకపోతే అంతా ఇంకా నేల ఇట్లా ఉండడం వలన ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అత్తకైతే ఇంకా తీసి ఇది ఇంటికాడ ఎప్పుడైనా ఇంకా పేడ పాల పొడినో ఏదో ఒకటి చల్లు అత్త కొంచెం బాగా సెట్ అవుతుంది అని చెప్తాంటానా. అత్తకి కుదరకోకుంది, ఇంకా పండగలు కూడా దగ్గరకు వచ్చేస్తున్నాయి. అట్లనే చెప్పేసి అయితే ఇంకొంచెం బాగా ఇది మొత్తం హైట్ చేపించేసుకొని మట్టి వేయించుకొని అయితే ఇంకా చేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా మనం ఎంత బాగా చేసుకున్నా బాడిగింట్లో ఉన్నాం కాబట్టి ఇంకా చేసుకో బుద్ధి కాదు, ఇంట్రెస్ట్ రాదు. కాకపోతే మనం ఉన్నంత వరకు అది మన ఇల్లు కాబట్టి చేసుకోక తప్పదు. అందుకనేసి అయితే ఇంకా నేను మట్టి మొత్తం వేయించేసుకొని కొంచెం బాగా లెవెల్గా చేయించేసుకుందాము ఈ నేల మొత్తం అనేసి అయితే అనుకుంటున్నాను. పండగ లోపైతే దగ్గరలోనే బోనాలు ఉన్నాయన్నమాట. ఇంకొక టెన్ డేస్ అట్లా ఉంటుంది. ఈ దుమ్ము వలన అసలు నేనైతే కసువు నూకుతుంటే నిన్న ఈవినింగ్ అనుకుంటా కసువు నూకుతున్నాను, మొత్తం గాలంతా వచ్చేసి అయితే కళ్ళల్లోకి అయితే దుమ్ము మొత్తం పడింది. చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒక టూ డేస్ దాకా అట్లే ఉండింది. ఈ వీడియో తీసి చాలా రోజులే అయ్యింది, కాకపోతే అప్లోడింగ్కి లేట్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఈ గాలి వలన ఈ కళ్ళల్లో దుమ్ము మొత్తం పడి అసలు కళ్ళల్లో నుంచి నీళ్ళు రావడం ఇంకా అసలు చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది అసలు. ఇంకా వీడియోకి వాయిస్ చెప్పనికి కూడా కావట్లేదు అసలుకి. ఒక టూ డేస్ చాలా ఇబ్బంది పెట్టేసింది. అందుకనేసి అయితే ఇంకా వీడియోకి వాయిస్ కూడా చాలా లేట్గా చెప్తున్నా. ఇప్పుడైతే ఇంకా కసువు ఊడ్చడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నీళ్ళు అయితే వేస్తున్నాను. ఎంత నీళ్ళు వేసి సెట్ చేసినా కూడా మరి మామూలుగానే అయిపోతుంది అసలు. వేసిన రోజుసేపే బాగుంటుంది. కాకపోతే ఇలా వేసుకుంటూ ఉంటే కొంచెమన్నా సెట్ అవుతుందని ఇంకా నా ఫీలింగ్ అనమాట. అందుకనేసి అయితే ఇంక ఇలా వేస్తూ ఉంటాను నీళ్ళైతే. ఎంత నీళ్ళు వేసినా కూడా అసలు మట్టి అసలు గట్టిగానే కాదు, అసలు సెట్టే కాదు అసలుకి. ఇసుక మాదిరిగా అంత పైకి అంత తేలేస్తుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా కసువు ఊడ్చడం అయితే అయిపోయింది. లోపల బయట అంతా ఇంకా సామాన్లు అయితే వేసుకున్నా చూడండి. ఇంకా సామాన్లు అయితే తోముతూ ఉన్నాను. ఇంకా నైట్ అయితే కడగలేదు. ఎప్పుడైనా నేను నైటే కడిగేసుకుంటా సామాన్లు, పొద్దునకైతే ఉన్నించుకోను. కాకపోతే చెప్తాను కదండి నేను ఇంకా కొంచెం కళ్ళల్లో దుమ్ము పడింది అని చెప్పేసి అయితే ఇంకా అందుకనేసి అయితే ఇంకా నైట్ ఏం చేయలేదు. ఇంకా మార్నింగ్ అలాగే పనుకొని ఉంటే ఇంకా ఇంట్లో పనులు అట్లాగే ఉంటాయని చెప్పేసి అయితే ఇంకా నేనే స్టార్ట్ చేసినాను. ఇంకా చిన్నగా చేసేసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా అనుకున్నా. ఇప్పుడైతే ఇంకా సామాన్లన్నీ అయితే ఇంకా తోమేస్తున్నా. కొన్ని పన్నాయిలేండి, ఎందుకంటే ఉండేదే ముగ్గురం ఉన్నాం కదా, కొంచెం తక్కువగానే పడతాయి. పేరుకే ముగ్గురు ఉన్నాం కానీ ఇంట్లో చాలా మంది పిల్లలంతా మా ఇంట్లోనే ఉంటారు. అంటే రాజు వాళ్ళ అన్న పిల్లలు అంతా మా ఇంట్లోనే ఉంటారు. ఇంకా చాలా సామాన్లే పడతాయి, ఎందుకంటే ఇవి నైట్ తిన్నాం కాబట్టి ఇంకా కొంచెం తక్కువగానే పన్నాయి. నైటే కడిగేస్తున్నాను, లేక అంటే కొంచెం ఇబ్బంది అని చెప్పేసి అయితే ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇట్లా ఉంటుందన్నమాట నా రోజు. అంటే మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా అత్త డ్యూటీ నుంచి వచ్చేలోపు అయితే ఇంకా వంట అయితే చేసి ఉండాలి.
ఇట్లుంటుంది. ఇంకా ఆడవాళ్ళకి ప్రతిరోజు పనులైతే ఇలాగే ఉంటాయి. నేననే కాదు ఎవరైనా కానీ మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలాగే ఉంటుంది. నైటే సామాన్లు తోముకొని పెట్టుకుంటే అయితే పొద్దున కొంచెం పని అయితే తక్కువ ఉంటుంది. కసువులు ఒకటి ఊడ్చుకొని ఇంకా వన్ డైరెక్ట్ అయితే ఇంకా టిఫిన్ వంట ఏదో ఒకటి చేయొచ్చు. లేదంటే ఇలా పొద్దున్నే వరకు పెట్టుకుంటే మటుకు కొంచెం లేట్ అయిపోతుంది. ఇంట్లో ఎక్కడికైనా వెళ్ళేటోళ్ళు అట్లా ఉంటే మటుకు ఇంకా నైటే చేసుకోవాలన్నమాట పనులన్నీ. ఇంకా వంట అయితే త్వరగా అయిపోతుంది. ఇంకా మిగతా పనులన్నీ కొంచెం నిదానంగా అయినా చేసుకోవచ్చు. అందుకనేసి అయితే ఇంకా నేనైతే ఇంక ఇప్పుడు నైట్ కడగలే కాబట్టి ఇంకా సామాన్లు అయితే తోమేస్తున్నాను. ఇట్లుంటుంది అనమాట నా రొటీన్ లైఫ్ అయితే. ఇంకా రోజు ఇంట్లో పనులు అయితే ఇలాగే ఉంటాయి. సామాన్లు ఒకటే కొంచెం ఎక్కువ పన్నాయన్నమాట పొద్దున పూట్ల కడగడం అయితే, లేకపోతే నైటే కడిగేసుకొని అన్నీ సర్దేసుకొని పడుకునేదాన్ని. ఇప్పుడైతే సామాన్లు తోమడం కూడా అయిపోతుంది. ఇంకా మా ఇంటికాడ నీళ్ళు కూడా అంతేనండి, చాలా ఎక్కువ అయితే రావు. వారానికి ఒకసారి, ఎప్పుడన్నా ఒకసారి వారంలో రెండు సార్లు అట్లా వస్తాయి అంతే. నీళ్ళు ఇంకా వచ్చేంత వరకు ఇంకా నీళ్ళతోనే అడ్జస్ట్ అయితే ఉండాలా. ఇంకా బట్టలు అయితే ఇంకా అసలు చెప్తున్నా కదండి, ఇంకా బట్టలు ఉతకాలంటేనే బేజారు వస్తుంది. ఎందుకంటే డైలీ నీళ్ళు వస్తే ఎన్ని ఉంటే అన్ని ఉతికేసుకోవచ్చు. ఇంకా లేటుగా రావడం వలన కొంచెం బట్టలు ఎక్కువే పడతాయి. నేనైతే ఇంకా మొన్న బట్టలు అయితే ఇంకా ఉతికేసినాను. కానీ ఇంకా టూ డేస్ అయింది నేను ఇంకా బట్టలు ఉతక్క. ఇంకా రెండు రోజులకే చాలా బట్టలు అయితే పన్నాయి. ఇంకా అవి కూడా ఉతుకుదాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా వంట చేసేసుకొని ఫస్ట్ తిని అయితే కొద్దిసేపు ఉందామని అయితే అనుకుని ఇంకా సామాన్లు అయితే కడిగేస్తున్నా. ఇంకా రాజు అయితే ఇంకా పనికి అయితే వెళ్ళినాడనమాట. కొంచెం రెండు రోజుల నుంచి అయితే ఇంకా వానమాడం లాగా ఉండింది. బయట అంతా కూల్గా ఉంది వాతావరణం. టూ డేస్ నుంచి ఇలాగే ఉంది. ఆల్మోస్ట్ అయితే ఈరోజు వాన పడేలాగే ఉండింది నాకు తెలిసినంత వరకు. బట్టలు ఉతుకుదామా వద్దా అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఉతికాను అనుకోండి ఇంకా ఇంట్లో బట్టలు ఆరేయడానికి ఇంట్లో ఏం లేదనమాట. తాడు అట్లా ఏది కట్టుకోలేదు. ఎందుకంటే ఇల్లు చాలా ఇరకాటంగా ఉంటుంది మాది. ఇంకా ప్లేస్ ఉండదు ఆరేయడానికి అంత. అందుకనేసి అయితే ఇంకా నేను పిండుదామా వద్దా అని ఆలోచన అయితే చేస్తున్నాను. ఇంకా వాన అయితే పడేలాగే ఉండింది. ఇట్లా అనమాట నా వ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ అయింది ఈరోజంతా. నేను ఏమేం పనులు చేస్తాను ఏం చేస్తాను అనేసి అయితే ఇంకా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంక ఇలా అయితే సామాన్లు అయితే కడిగేస్తూ ఉన్నా. ఇంకా వంటలతో చా ఆడవారికి అయితే అసలుకి రె మైండ్కి రెస్ట్ ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే వంటలు ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. పొద్దున్నే టిఫిన్లు అయితే ఏదో ఒకటి చేస్తాము, ఉప్మానో ఏదో ఒకటి చేసేస్తామనుకోండి. ఇంకా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా. ఎప్పటికీ అది మన మైండ్లో క్వశ్చన్ మార్క్ లాగే ఉండిపోతుంది, ఏం చేయాలా ఏం చేయాలా వంట ఈరోజు అనేసి అయితే.
ఆడవారికి అసలు రెస్టే ఉండదన్నమాట. ఎంత బాగలేకున్నా కూడా ఒక్క రోజు కంటే ఎక్కువ రెస్ట్ తీసుకోలేము. ఇప్పుడైతే సామాన్లన్నీ తోమేసి అయితే ఇంకా లోపలికైతే తీసి పెట్టేశాను. ఇప్పుడు నైట్ కొంచెం అన్నం ఉండింటే అది చిత్రాన్నం అయితే కలిపేసుకున్నా. నాకు ఒక్కదానికైతే అవుతుంది. ఇంకా అన్నం నైట్ అన్నం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి అయితే చిత్రాన్నం కలిపిన. ఇంకా అత్త అయితే ఇంకా నిన్న ఈవినింగ్ అయితే నేరేడు పళ్ళు తెచ్చింది. ఇప్పుడు చూడండి మా చెట్లకైతే ఇప్పుడే నీళ్ళు అయితే పోసినాను, చాలా బాగున్నాయి. ఈ చెట్టు చూడండి, ఇది నాకు తెలిసినంత వరకు ఇది బ్రహ్మం చెట్టు అని అయితే చాలామంది చెప్పారు. ఇది సంవత్సరానికి ఒక పువ్వు కాస్తుందని. ఇప్పుడు చూడండి దాదాపు ఈ చెట్టు ఉండబట్టి సంవత్సరం పైన అవుతుంది. ఇప్పుడైతే ఒక పువ్వు అయితే ఇంకా మొగ్గ అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నానా ఈ చెట్టుకు పువ్వు కాస్తుందేమో అనేసి అయితే ఎప్పుడు కాయలేదనమాట. ఇక్కడైతే ఇవన్నీ చెట్లన్నీ అయితే ఇంకా వేసింది అత్త అయితే. నాకైతే పెద్దగా చెట్ల మీద ఇంట్రెస్ట్ లేదు, ఇంకా అత్తనే ఎక్కువ చెట్ల మీద ఇంట్రెస్ట్ వేస్తుంటుంది. ఇక్కడైతే అన్ని చెట్లు వేసింది చూడండి. కనకాంబరాల చెట్లు, ముళ్ళ కనకాంబరాల చెట్లు కూడా వేసింది. మామూలు కనకాంబరాలకైతే పూలు కూడా పూసాయి. ఈ చెట్టు అయితే ముళ్ళు కనకాంబరాలు. ఇంకా ఇది అయితే ఇంకా సింపుల్గా చిన్న పూలు అనమాట. ఇవి షోకేష్ పూలు మాదిరిగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇది మామూలు ఈవినింగ్ కాస్తాయి కదండి పింక్ కలర్లో ఉన్న చెట్టు, అదైతే ఇంకా అది. ఇంకా ఇక్కడైతే ఇంకా ఏం చెట్లు అంటే ఇవి సన్నజాజి పూల చెట్టు, గుండు మల్లెల పూల చెట్టు ఉన్నాయి. ఇంకా రెండుటికి అయితే ఇంకా తాడు కట్టేసి అయితే చెట్టుకి అయితే కట్టేసింది. ఇది అనమాట చూడండి, సంవత్సరానికి ఒక మొగ్గ అనమాట ఇది. అసలు నాకే అసలు ఆశ్చర్యం అవుతాయి, చాలా మంచిగా అనిపించింది చెట్లు అయితే. ఆ మొగ్గ రావడం చాలా సంతోషం అనిపించింది. చాలా రోజులు ఇన్ని రోజులు వెయిట్ చేసినాను దానికోసము. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే కాసేసింది అనమాట. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే నానేద్దామనేసి అయితే నీళ్ళు అయితే తోడుతున్నాను. ఇంకా అదే కాక కొంచెం మా ఇంట్లో అంటే అంటే మా బంధువులలో ఎవరో చనిపోయి అయితే ఇంకా మాకైతే చుట్టు అయితే పడింది. మా సైడ్ అయితే చుట్టు అంటారనమాట. ఇంకా అందుకనేసి అయితే ఇంకా ఆ పువ్వులు ఇంకా దేవునికి అయితే పెట్టలేమేమో నాకు తెలిసినంత వరకు. అంతలోపు అయితే అయిపోతే గిన పెట్టమంటే గిన దేవునికి పూజ చేసినప్పుడు అయితే పెడతాను, లేకపోతే ఇంకా చెట్లోనే ఉంటాయనుకుంటా పూలైతే. సంవత్సరానికి ఒకసారి కాసిన చెట్టు దేవునికి పెడితే పూలు చాలా మంచి జరుగుతుంది అని చాలామంది చెప్పారు. కాకపోతే మాకు అదృష్టం ఉందో లేదో తెలియదు. అంతలోపు అయిపోతే ఆ మొగ్గలు విడియేలోపు ఈ చుట్టు అయిపోతే ఇంకా మేలే, లేదంటే ఇంకా ఇంకా అంతే అనమాట. ఇంకా చెట్లోనే ఉంటాయి పూలైతే. ఇంకైతే నేనైతే బట్టలు అయితే అన్నీ ఇంకా నానేస్తున్నాను. ఇంకా ఇది నానేసిన తర్వాత ఇంట్లో పని చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఈ బట్టలు అంతలోపు బాగా నానేస్తాయి అందుకనేసి అయితే ఇంకా అనుకుంటున్నా. ఇంకా రాజు అయితే ఇంకా మొన్ననే పిండానని చెప్పాను కదండి, ఇంక ఇప్పుడైతే మావే ఉన్నాయన్నమాట. అందుకనేసి అయితే కొన్నే కదా, ఇంకా అది కాక చీరలు ఈ గాలి చాలా వీస్తుంది, ఇంకా బట్టలు కూడా త్వరగా ఆరిపోతాయి అనేసి అయితే ఇంకా నానేసినాను. ఇంకా ఇంకా అంతా ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకని అయితే ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బ్రష్ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నా. బ్రష్ చేసేసి ఇంకా కొంచెం టీ తాగేసి ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేద్దాము అని అనుకుంటున్నా. ఎందుకంటే నైట్ ఉన్న చిత్రాన్నం మొత్తం ఇంకా నైట్ ఉన్న అన్నానికి మొత్తం చిత్రాన్నం అయితే కలిపేసిన కదా, ఇంకా అది ఎందుకు వేస్ట్ కావాలా అనేసి అయితే తినేద్దాం పొద్దున్నే, మళ్ళీ ఆ తర్వాత అయితే చూసుకుందాంలే అనేసి అయితే ఇంకా బ్రష్ అయితే చేస్తున్నాను. ఇంకా రోజు లైఫ్ అయితే ఇంక ఇలానే ఉంటుంది నాది. ఇంకా పనులన్నీ అయిపోసుకున్నాక ఇంకా ముఖం అయితే కడుక్కుంటాను. ఎనిమిది లోపలే కడిగేసుకుంటాను అనమాట. ఏదో ఒకటి అయితే ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది లోపు అయితే ఫస్ట్ తినేస్తాను ఏదో ఒకటి అయితే చేసుకుని అయితే. ఎందుకంటే ఇంకా అత్త వచ్చేలోపు ఏదో ఒకటి చేసి అయితే ఉండాలా. టిఫిన్స్ అయితే చాలా తక్కువ అండి మా ఇంట్లో. ఎందుకంటే అత్త వచ్చేసరికి పది పదకొండు అట్లా అవుతుందా, ఇంకా ఆ టైంలో టిఫిన్ తిని మధ్యాహ్నం మళ్ళీ పోతుంది డ్యూటీకి. అప్పుడు ఆ టిఫిన్లు తిని అయితే ఇంకా చేయలేదు కదా, అందుకనేసి అయితే నేను డైరెక్ట్గా ఒక్కొక్కసారి అయితే ఇంకా భోజనమే చేసేస్తాను అనమాట. పప్పన్నమో ఏదో ఒకటి చేసేస్తా కర్రీ చేసేసి, ఇంకా అదే ఉంటుంది. నైట్కి కావాల్సింటే ఏదో ఒకటి చేసుకుంటాము, ఎగ్ రైస్ అలా. ఇంకా మార్నింగ్ అయితే ఇలా అయితే చేసుకుంటాను నేనైతే. ఇంక ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే ఉతకడం మొదలు పెట్టేసినాను. ఇంకా బట్టలు ఉంటే ఒక దిగులు అయితే అయిపోతుందన్నమాట. ఎందుకంటే బట్టలు ఉన్నాయి ఇంకా ఉతకలేదే అన్నట్టుగా. ఇంకా మనమా ఒక త్రీ డేస్ టూ డేస్ దాకా ఉండేటోళ్ళం కాదు, వన్ డే లోపే ఇంకా మళ్ళీ స్నానం చేసేస్తాము. ఇంకా బట్టలు పడుతూనే ఉంటాయి. ఇంకా రాజు అయితే చెప్పనవసరమే లేదు, షర్ట్స్ అయితే మారుస్తూనే ఉంటాడు. స్నానం చేసేది రెండు రోజులకు ఒకసారి అయినా కానీ షర్ట్లు అయితే మూడైతే <laughs> మార్చేస్తాడు. నేను ఎన్నిసార్లు చెప్తాను అసలు విననే వినడు. ఇంకా మా బట్టల కన్నా రాజు బట్టలే ఎక్కువ పడతాయి. కానీ ఇంకా అంతే, ఇంకా అబ్బాయిలు అన్నాక ఇంకా వాళ్ళు మన మాట వినరు, ఇంకా ఎంత చెప్పినా కూడా అట్లనే చేస్తారు. అందుకనేసి అయితే ఇంకా రాజు ఫస్టే పిండేస్తాను, ఎందుకంటే తను వేసుకుంటూనే ఉంటాడా. అందుకనేసి అయితే ఇంకా ఫాస్ట్గా అయితే ఇంకా తన బట్టలు ఉతికేసిన తర్వాత మావైతే నిదానంగా అయితే పిండేసుకుంటాంట. ఇంకా అయితే ఇప్పుడు నీళ్ళు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. కానీ ఇంకా బట్టలు అలాగే పెట్టేసుకుంటే నీళ్ళు వచ్చే టయానికి ఇంకా ఎక్కువ పడతాయి. ఇంకా అప్పుడు ప్రెజర్ అయిపోయి నేను పని చేసుకోలేను. అంటే ఒక సైడ్ నీళ్ళు వస్తుంటాయి, ఒక సైడ్ బట్టలు పిండేసుకోవాలంటే అస్సలు కాదనమాట. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఒక అర్ధ గంట సేపు గంట సేపే వదిలేస్తాడు. గంటలోపు ఇంకా బట్టలు అంటే నీళ్ళు రాలే కాబట్టి వారం రోజులు అలాగే పెట్టుకుని ఉంటామా, ఇంకా అవన్నీ పిండాలంటే కొంచెం లేట్ అవుతుంది. అందులోపు నీళ్ళు బంద్ అయితే అట్లా అంతా అవుతుందని చెప్పేసి అయితే నేను ఇంకా నీళ్ళు వచ్చే ఒక రేపు వస్తాయన్నాక ఈరోజు బట్టలన్నీ పిండేసుకుంటా. ఇంకా డ్రమ్ములన్నీ కడిగేసి అయితే ఇంకా నీళ్ళు అయితే పట్టి ఉంచుకుంటే మళ్ళీ నీళ్ళు వచ్చేంత వరకు ఇంకేం భయం ఉండదు. ఇంకా అప్పుడప్పుడు ఇంకా ఒక రెండు జతలు మూడు జతలు అలా పడినప్పుడల్లా తొందరగా పిండేసుకుంటాను. ఇంకా అప్పుడు త్వరగా పని అయితే అయిపోతుంది. ఇట్లా అనమాట. నేనైతే ఇంకా ఈ వీడియో చేయడానికైతే మా పాపకైతే ఇచ్చానమాట. చిన్న పాప అయితే చిన్న పాపకి ఇచ్చినానమాట. పాపకైతే ఇంకా వీడియో సరిగ్గా తీయనీకి రావట్లేదు, అందుకనేసి అయితే కదుపుతానే ఉండింది. ఇప్పుడైతే ఇంకా రాజుకి అయితే ఇచ్చానమాట సెల్ అయితే, ఎందుకంటే చిన్న పాప కదా రావట్లేదు వీడియో తీయడానికైతే ఇంకా అనేసి అయితే చాలా కష్టమవుతుంది అనేసి ఇంకా రాజుని అయితే తీయమని చెప్పాను. ఎందుకంటే ఇక్కడే అనమాట దగ్గరలోనే పని. అన్నానికైతే వచ్చాడు. ఒక రెండు నిమిషాలు అయితే ఇంకా వీడియో తీయని చెప్పేసి అయితే ఇంకా అన్నాను. రాజుకైతే దగ్గరలోనే పని ఉన్నప్పుడైతే ఇంటికైతే వస్తూనే ఉంటాడు. అంటే అన్నానికి ఇట్లా తొమ్మిది లోపు తొమ్మిదిన్నర లోపు అయితే వచ్చి తినేసి అయితే వెళ్ళిపోతాడు. మళ్ళీ మధ్యాహ్నం వన్ థర్టీకి అట్లా వచ్చి మళ్ళీ తినేసి అయితే ఇంక వెళ్తాడనమాట. ఇంక ఇట్లా ఉన్నప్పుడైతే నాకు కొంచెం భయం లేదు, ఇంటికాడికి వస్తూనే ఉంటాడు కాబట్టి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఇంకా పల్లెలకి అలా వెళ్ళినాడు అనుకోండి ఇంకా రాడు కాబట్టి ఇంకా నా పని నేనే చేసుకుంటూ ఉంటాను. ఇంకా అత్త వస్తుంది, తింటుంది, రెస్ట్ తీసుకునేసి ఇంకా పనికి వెళ్ళిపోతుంది అనమాట. అత్త అయితే ఇంట్లో పని ఏం చేయదు, ఎందుకంటే ఇంకా అత్తకి డ్యూటీ చేస్తే చాలా సరిపోతుంది అనమాట టైం మొత్తం. అసలు ఏం పని చేయనీకి వీలు ఉండదు. ఇంకా పాపం అది కాక తెల్లవారుజామున ఐదున్నరకి నాలుగున్నరకి లేస్తుంది, లేచి వెళ్ళిపోతుంది. ఇంకా నిద్ర కూడా ఉండిండదు. అందుకనేసి అయితే వస్తేనే తింటుంది, పనుకొని ఇంకా రెస్ట్ తీసుకుని అయితే మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది. ఇంక ఇల్లంతా నేనే ఉంటానన్నమాట ఇంట్లో అంతా. ఇంకా అది కాక ఇంకా కొంచెం హాలిడేస్ అన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా పిల్లలైతే ఇంకా ఎవరు లేరు, లేకపోతే ఇల్లు మొత్తం గందరగోళంగా ఉండేది. ఇట్లా వీడియో చేయనిచ్చేటోళ్ళే కాదు, మధ్య మధ్యలలో ఇంకా డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఇంకా ఒకరు పోతే ఒకరు పిన్ని నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్పేసి అయితే మొత్తం నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటారనమాట. అట్లుంటుంది మా పిల్లలతోని ముచ్చట. వాళ్ళు లేనప్పుడు ఏదైనా కానీ రెస్ట్గా ఉండి అయితే ఇంకా వీడియోస్ అయితే చేసుకోవచ్చు. ఇంకైతే బట్టలు అయితే గబగబా అయితే ఇంకా అంటే నేనైతే స్లోగానే దేవాను అనుకోండి, ఇప్పుడైతే వీడియోలు అయితే ఇంకా ఫాస్ట్గా అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ ప్రిపేర్ చేద్దాం అనేసి అయితే ఇంకా ఇట్లా త్వరగా అయితే బట్టలు అయితే పిండేస్తూ ఉన్నాను. ఇంకా మా ఇంటికాడైతే అంతా పనులు చేసుకునే వాళ్ళే ఉన్నారనమాట. అందుకనేసి అయితే ఎవ్వరు కూడా ఇంటికాడ ఉండరు అస్సలు. ఇంకా ఈ టైం అయ్యేసరికి పది అయ్యేసరికి మొత్తం ఈ <laughs> మా వీధి మొత్తం బోసిపోయినట్టు ఉంటుంది. ఇంకా అంత పనికి వెళ్తారు కాబట్టి ఒక్కరు కూడా కంటికి కూడా కనిపించరు. ఇంకా ఈవినింగ్ అయిందనుకోండి పిల్లలు పెద్దలు అంతా మా ఇంటికాడే వచ్చి కూర్చుంటారు, ఆడుకుంటారు. గుడికాడ పిల్లలంతా ఆడుకుంటే పెద్దవాళ్ళంతా ఇంకా మా అత్త మంచం వేసి అయితే ఆడ పెడుతుందనమాట. ఇంక అందరూ వచ్చి ఆడ కూర్చొని ఇంకా నైట్ వరకు ఇంకా మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా లేదంటే నైట్ మొత్తం భోజనం అయిపోయిన తర్వాత ఎనిమిదిన్నర తొమ్మిదికి బారకట్ట కూర్చుంటారు. పది అవుతుందో పదకొండు అవుతుందో వాళ్ళు పడుకునేసరికి నా వల్ల అయితే అస్సలు కాదు. నేను ఒకసారి ట్రై చేసిన, ఇంకా ఒకసారి అయితే నాకైతే నిద్ర పట్టలేదనమాట. అందుకనేసి అయితే ఇంకా ఏం చేయాలో అర్థం కాకైతే బయట వాళ్ళు ఆడుతున్నారని చెప్పేసి అయితే మెల్లిగా వాకిలి తెరిచి వేసేసి అయితే ఇంకా బయటికి వెళ్ళిపోయి ఆడాను అనమాట.
ఆడుతున్నప్పుడు అయితే కొంచెం బాగా టైం పాస్ అయ్యింది ఇంకా వాళ్ళతో పాటు. కానీ మనం అంత టైం వరకు మేలుకుంటే మన హెల్త్ ఏమవుతుంది? వాళ్ళు పది పదకొండు పన్నెండు వరకు కూడా మేలుకొని ఆడతారు. మన వల్ల అయితే అస్సలు కాదు, నిద్రకైతే అస్సలు తట్టుకోలేను నేను. కాకపోతే ఆ రోజు ఎందుకో అట్లా నిద్ర రాలేదని చెప్పేసి అయితే ఆడినాను అనమాట. ఒకసారి ట్రై చేసిన వాళ్ళతో ఉండడం. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మాడ మూసుకొని ఉంది, వాన పడేలాగుంది. ఇవి మొన్న ఉతికానని చెప్పాను కదా, ఆ బట్టలు ఈరోజు ఉతికిన బట్టలు మొత్తం అయితే ఇంకా మడతేసి అయితే పెడదామని చెప్పేసి అయితే ఇంకా అన్నీ మంచం మీదకేసి చిందర వందర అన్నీ వేసేసినాను. నేను వేసిన రెండు నిమిషాలకే ఇంకా బండి నుంచి పిల్లలు వచ్చేసినారు. అంత చిందర వందర వేసేసినారు. మడత వేసినట్టు కానీ పీకేసినారు, కొన్ని మడత వేసేసినాను. కొంచెం అయితే చాలా ఇబ్బంది ఉంది అసలు. ఈ వీడియో తీసేటప్పుడు నేను చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే కంట్లోకి చెప్పాను కదా దుమ్ము పడిందని, అసలు చాలా సతాయిస్తుంది. నేను ఎంత ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా అది అసలు ఇంకా నాకు ఈ కంట్లో నీళ్ళు రావడం, కన్ను మొత్తం ఎర్రగా అయిపోయి అసలు చాలా ఇరిటేషన్ అనిపిస్తుంది. ఏం పని చేసుకోలేకపోయినాను. కానీ అట్లా ఈరోజు అది కాక ఫస్టే వ్లాగ్ స్టార్ట్ చేసినానా, అట్లా చేసినాక ఇంకా చేసేద్దామనే ఉంటుంది నాకు. ఇంకా వ్లాగ్ ఇంకా ఆపేద్దాము ఇట్లా అని ఇంకా అనిపించదు అనమాట. ఇంకా ఎట్లాగో అట్లా మనం స్టార్ట్ చేసినాము, ఇంక ఇది ఎండ్ చేసేసేలా అనుకుంటాను. కానీ ఎంత ఇబ్బంది అవుతున్నా కూడా అట్లే వీడియో అయితే చేసినాను. నా కష్టానికైనా మీరు లైక్ అయితే కొట్టండి, వీడియో అయితే పూర్తిగా చూడండి. అసలు చాలా అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అసలు. ఈ కంట్లో నీళ్ళు వస్తూనే ఉన్నాయి, ఏం పని చేసుకోలేకపోతున్నా. కొద్దిగా సేపు ఇంకా ఎవరికన్నా చూ అంటే ఇట్లా బయటికి వెళ్ళి ఇంకెవరితోన్నా మాట్లాడుతున్నా కూడా అసలు మాట్లాడలేకపోతున్నాను. ఇంకా తుడుచుకోవడమే సరిపోతుంది ఇంకా కంట్లో నీళ్ళు మొత్తం. ఇంక ఇలాగే ఉంటే అయితే ఇంకా రాజు అయితే హాస్పిటల్కి అయితే వెళ్దామని అయితే చెప్పాడు. నేనైతే ఇంకా ఉండు ఈరోజు చూద్దాం ఉండు, ఇంకా మార్నింగ్ నుంచి ఇలా ఉంది కదా, ఏమన్నా నైట్కి ఏమన్నా సెట్ అవుతుందేమో, ఇంకా డ్రాప్స్ అయితే తీసుకొని రా అని చెప్పేసి అయితే అన్నాను. తెస్తానన్నాడు. ఇంకా సర్లే అనేసి అయితే ఇంకా ఊరుకున్నాము. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ మూడు గంటల నుంచి అయితే వాన భారీగా అయితే పడుతుంది. ఇంకా అక్కడ అనమాట, ఇక్కడైతే కాదు, మా సైడ్ అయితే కొంచెం లైట్గా పడుతుంది. రాజు పనిచేసే కళ్ళు అయితే ఇంకా చాలా స్పీడ్తో అయితే వాన అయితే పడుతుందంట. ఇంకా అందుకని అయితే ఇంక ఇంటికైతే వచ్చాడు, మంచంలో పనుకున్నాడు. ఇంకా నేనైతే ఇంకా వీడియో అయితే అలాగే తీస్తూ ఉన్నాను ఇట్లా అనమాట. ఇంకా ఇంకా అంతా మడతేసేసుకొని ఎక్కడొక్కడ సర్దేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నా. ఇల్లు అయితే చాలా కొంచెం ఇదిగా ఉంది, క్లీన్ చేసుకుందాం అనుకుంటే ఈ చుట్టి వల్ల ఏం చేసుకోలేకపోతున్నాను. ఇంకా తొమ్మిది రోజులు పద్దైనా మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని నీట్గా అయితే పెట్టేసుకోవాలా. ఇంక ఇలాగైతే నేను అన్నీ అయితే సెట్ చేసేసుకుని అయితే పెడుతున్నాను. ఎంత అసలు బాగాలేకున్నా ఆడవాళ్ళు ఖచ్చితంగా పని అయితే చేసుకోవాలా, మనం పనుకుంటే ఎవరు చేసేటోళ్ళు ఉండరనమాట. నేనైతే ఇంటి ఆడున్నప్పుడు అసలు ఇలా బట్టలు మడతేసేదాన్ని కాదు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఏం చేసేదాన్ని కాదు అసలు. ఇప్పుడు తెలుస్తుంది మా అమ్మ కష్టము, మా వదినోళ్ళ కష్టము.
ఎందుకంటే వాళ్ళు ఇట్లా చేస్తాను, ఇప్పుడు మనం చేస్తున్నప్పుడు మనకు ఆ పని విలువ అర్థమవుతుంది. లేకపోతే అసలు వాళ్ళు బట్టలు మడతేద్దాం రా సాయి అంటే ఒక రెండు మూడు మడతేసి వాళ్ళకి ఏదో మాటలు చెప్పేసి ఇంకా తప్పించుకునేదాన్ని. కానీ ఇప్పుడు అట్లా లేదు, మనమే చేసుకోవాలి చూడండి. ఎంత బాగాలేకున్నా కూడా నేనే చేసుకుంటున్నాను. పెళ్ళి అయితే అట్లా ఉంటుంది అనమాట. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఇంకా మన పని మనకైతే తప్పదు. ఎంత బాగాలేకున్నా మనం చేయాల్సినదే. ఇట్లుంటుంది అనమాట మన ఆడవాళ్ళతోనైతే. ఇంకా ఎంతైనా మనకి హెల్త్ బాగాలేకోకుండా కొద్దిసేపే రెస్ట్ తీసుకొని మళ్ళీ అయితే ఇంకా డ్యూటీకి ఎక్కాల్సినదే. ఇంట్లో చాలామంది ఉండేదే మేలు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇంట్లో ఒకరు కాకుండా ఇంకొకరు చేస్తారని. కాకపోతే మా ఇంట్లో ఉండేది మేము ముగ్గురమే. అత్త ఉన్నా ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతుంది, ఆమె ఉన్నట్టుగానే ఉండదు ఇంట్లో, ఇంకా మేమిద్దరం ఉన్నట్టుగానే ఉంటుంది. ఇంకైతే రాజు అయితే మంచిగా అయితే పండుకున్నాడు. ఇంకా నాకైతే ఇంకా వాన పడేలాగా ఉంది కదా, అసలు ఎట్లనో ఉందన్నమాట. ఇంకా బయట ఎంత వాతావరణం, వాన పడుకోకుండానే మేలు అనిపిస్తుంది. ఎందుకంటే వాన పడితే ఇంకా ఇల్లు కొంచెం కారేలాగా ఉండిందే, కారుతుంది ఇల్లు మొత్తం. అందుకనేసి అయితే వాన పడకూడదని నేను కోరుకుంటాను. ఇది మట్టి మిద్ద అయ్యేసరికి ఇంకా వాన పడేయాలకి ఇంకా ఇంట్లో అయితే ఒక చోట అయితే కారుతుంది, అంతా కారకపోయినా ఒక చోట అయితే కారుతుంది. అందుకనైతే వాన పడకూడదు అనుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఇంకా చాయ్ అయితే పెట్టినాను. ఇంకా బయటకైతే అయితే వచ్చానమాట. ఇంకా చాయ్ తాగేసి ఇంకా నీళ్ళు పెట్టేసుకొని అయితే స్నానం అయితే చేసినాను. ఇదనమాట నా ఫుల్ వీడియో అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా తీయడానికి అయితే ఇంకా ట్రై చేస్తాను, ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే. ఇలా అనమాట పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అయితే ఇంకా నా వ్లాగ్ అయితే ఇలా అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా మేము వాన పడే వీడియో అయితే తీయలేదనమాట, ఇంకా ఎడిటింగ్లో పోయినట్టుగా ఉండింది. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ నుంచి ఇలా ఉండింది నా రొటీన్ వ్లాగ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఈవినింగ్ అయితే స్నానం చేసి అయితే ఇంకా బయటకైతే వచ్చేసాను. ఇంకా ఇదనమాట నా రొటీన్ వ్లాగ్ అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.